హాయ్ ఫ్రెండ్స్, సురేష్తో దేవుడు ఏం మాట్లాడారో, మరి సురేష్ ఏం నిర్ణయం తీసుకున్నాడో చూద్దాం రండి.
ఏమండి, మనము నిఖిల్ కోసం అమౌంట్ సేవ్ చేసాం కదా వేరే స్కూల్లో అడ్మిషన్ కోసం. మరి ఈ ఇయర్ కంప్లీట్ అవుతుంది కదండి. సో మనం ఇప్పటి నుంచే ట్రై చేసుకోవాలి.
సింధు, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ముందు నిఖిల్ని పిలువు, ప్రేయర్కి టైం అవుతుంది కదా. దేవా, ఈరోజు మాతో మాట్లాడు ప్రభువా. మేము వెళ్ళుచున్న పరిస్థితులన్నిటినీ ఎరిగిన దేవుడు నీవే కదా. మా పరిస్థితులకు తగ్గట్టుగా మాకు జవాబును దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నిఖిల్, ఈరోజు వాక్యం చదువు.
నిఖిల్, ఈరోజు వాక్యం లూకా సువార్త 10వ అధ్యాయం 26వ వచనం నుంచి 37వ వచనం వరకు చదవాలి.
ఆయన, ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది, నీవేమి చదువుచున్నావు అని అతనిని అడుగగా, అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలయుననియు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నది అని చెప్పెను. అందుకాయన, నీవు సరిగా చెప్పితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవు అని అతనితో చెప్పెను. అయితే ఆ బోధకుడు తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి, నా పొరుగువాడెవడని యేసుని అడిగెను. అందుకు యేసు, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు ప్రయాణము వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతనిని కొట్టి కొనప్రాణముతో అతనినక్కడ విడిచిపోయిరి. అప్పుడొక యాజకుడు ఆ మార్గము ద్వారా వెళ్ళుట తటస్థించెను. ఆ యాజకుడతనిని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమై ఆ మార్గము ద్వారా పోవుచు అతడు పడియుండుట చూచి అతని దగ్గరకు వచ్చి అతని మీద జాలిపడి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక సత్రమునకు తీసుకుని పోయి అతనిని పరామర్శించెను. మరుసటి దినము ఆ సత్రపు యజమాని 2 దేనారములిచ్చి అతనితో, ఇతనిని పరామర్శించుము, నీవింకేమైనను అతని మీద వెచ్చించిన ఎడల నేను తిరిగి వచ్చినప్పుడు నీకు దానిని చెల్లించెదనని చెప్పిపోయెను. కాగా దొంగల చేతికి చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా, అతడు, అతని మీద జాలి చూపినవాడే అని చెప్పెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగు చేయుము అని అతనితో చెప్పెను.
చదవబడిన ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. ఇది మన జీవితాలలో విత్తబడునుగాక, నూరంతలుగా ఫలము వచ్చునుగాక. అంటే ఈ వాక్యమును బట్టి ఎవరైతే అవసరతలో ఉన్నారో వారే మన పొరుగువారు. వాళ్ళు మనకి స్నేహితులు కాకపోయినా, రక్త సంబంధులు కాకపోయినా, మన తోటి నివసించేవారు కాకపోయినా, అసలు మనకేమాత్రము పరిచయస్తులు కాకపోయినా సరే అవసరతలో ఉన్నవారు మనకు పొరుగువారే కదా. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అంటే మన అవసరములో మన పొరుగువారు మనకేమి చేయాలని మనం ఆశించుచున్నామో అదే విధముగా మన పొరుగువారికి మనము అలాగుననే చేయాలి. ఆమేన్.
ఆమేన్. ఏమండి, ఏంటి ఏదో విషయం గురించి బాగా ఆలోచిస్తున్నట్టున్నారు? ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది, పడుకోండి.
అది మరేం లేదులే సింధు, నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కొంచెం వర్క్ ఉంది.
ఈ టైంలో సురేష్ ఇక్కడేం చేస్తున్నాడు? వెళ్ళి మాట్లాడదాం. ఏంటి సురేష్ ఇక్కడున్నావు?
సరిగా నిద్ర రావడం లేదు పాల్, అందుకే బయటికి ఇలా వచ్చాను.
ఏం జరిగింది సురేష్?
అది మరేం లేదు పాల్, ఈరోజు చదివిన బైబిల్ పోర్షన్లో లూకా సువార్త 10వ అధ్యాయం 26 నుంచి 37 వరకు, అందులో ఈ విధంగా ఉంటుంది కదా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని, ఎవరైతే అవసరతలో ఉన్నారో వారే మన పొరుగువారని. మరి అలాంటప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది, మనకు అవసరత ఉండి మన పొరుగువారికి కూడా అవసరత ఉన్న టైంలో మనము దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి? అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మన పొరుగువారికి మన అవసరతను మించి మనము సహాయం చేయాలా? ఇలాంటి పరిస్థితి మనకి ఎదురైనప్పుడు మనం ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలి?
చాలా మంచి ప్రశ్న అడిగావు సురేష్. అలాంటప్పుడు నీకే ఆ రెండు సిట్యుయేషన్స్ అన్వయించుకో. అంటే నీ పొరుగువాని పరిస్థితి నీదే అనుకో, నీ పరిస్థితి నీదే అనుకో. అప్పుడు నీ జీవితంలోనే ఈ రెండు సిట్యుయేషన్స్ ఒకేసారి వస్తే నువ్వు ముందు ఏ సిట్యుయేషన్కి ప్రయారిటీ ఇస్తావో ఆలోచించు. నువ్వు పరిస్థితి తీవ్రతను బట్టి నిర్ణయం తీసుకుంటావు కదా. ఇప్పుడు నీకు ఏది ఎమర్జెన్సీ అండ్ ప్రయారిటీ అర్థమవుతుంది. ఆ విధంగా డిసైడ్ అవ్వాలి. అలా నీకు సహాయం చేసే పరిస్థితులు నీకు లేనప్పుడు వేరొకరి ద్వారా అయినా వారికి సహాయపడాలి.
Okay, thank you so much Paul, చాలా పెద్ద సందేహాన్ని క్లియర్ చేశావు.
ఓకే సురేష్, నేను ఇక ఉంటాను, బాయ్. ఆలస్యం అవుతుంది, నువ్వు కూడా ఇంటికి వెళ్ళు.
అంటే ఇప్పుడు నా మదర్కి అలా అయితే నేను నా కొడుకు స్కూల్ చేంజ్ చేయడం కోసం ఉన్న అమౌంట్ని ఖచ్చితంగా యూజ్ చేస్తాను కదా. అంటే ఇప్పుడు ఈ అమౌంట్ నాకన్నా రాజేష్కి చాలా అవసరం. కానీ ఇప్పుడు సింధుకి ఈ విషయం చెప్తే అస్సలు ఒప్పుకోదు. సర్లే, తనని నిదానంగా టైం చూసి ఒప్పిద్దాము. నాకు ఉన్న సమయం కూడా చాలా తక్కువ కాబట్టి ప్రస్తుతానికి రాజేష్కి అమౌంట్ అరేంజ్ చేసే పనిలో ఉండాలి. నా ప్రార్థనకు జవాబిచ్చిన దేవునికే మహిమ.